చెప్తుంది. చెప్పేసరికి రాజ్ ఆ మాటలు వింటాడు. అసలు యామిని గురించి అప్పు ఏం తెలుసుకుంది, పోలీసులకి ఏం ఈ విషయం తెలిసింది? సర్లే అప్పు ఫోన్ మాట్లాడతాను, ఇక్కడికి వచ్చేమని లొకేషన్ పంపిస్తానని చెప్పింది కదా, వాళ్ళు వచ్చాక వాళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారో విని అప్పుడు డెసిషన్ తీసుకోవచ్చు, అప్పుడు అప్పు కళ్యాణ్ల సలహా తీసుకోవచ్చని చెప్పి ఇంకా రాజ్ అయితే అనుకుంటాడు. అప్పు ఎక్కడికి వెళ్తుంటే అప్పుడు అప్పుకు తెలియకుండా ఫాలో అవుతూ అంటే ఆ ఇంట్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉండేసరికి ఇంకా అప్పుకి మేడం బయట ఉన్నాము అని చెప్పాను కానీ వస్తున్నాను అంటూ అప్పు గబగబా చుట్టూ చూసుకుని వెళ్తుంది. వెళ్ళేసరికి రాజు చాటుగా ఉంటాడు. చాటుగా ఉండడంతో ఏంటి యామిని గురించి ఏం తెలిసింది అనగానే, మేడం ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలిసింది మేడం, ఆ రోజు మనం అడవిలో పట్టుకున్నామే రౌడీ వాళ్ళం అని చెప్పాను కానీ, అవును మా అక్క బావల్ని చంపడానికి వచ్చిన వాళ్ళు అని చెప్పాను కానీ వాళ్ళు చిన్న గొడవ వల్ల రాలేదు మేడం, వాళ్ళని యామిని పంపిస్తే వచ్చారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అప్పుతో పాటు రాజ్ కూడా షాక్ అవుతాడు. యామిని మమ్మల్ని చంపడానికి మనుషుల్ని పంపించిందా అని చెప్పాను కానీ అసలు వాళ్ళు ఏ మోటివ్తో వచ్చారు అనగాని మీ అక్క కావ్య గారు ఉన్నారు కదా, ఆవిడ్ని చంపమని ఆ రౌడీలు పంపించారంట. అది ఒక గొడవలా చెయ్యాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు కాఫీ షాప్ దగ్గర గొడవ పెట్టుకుని కావాలని అడవిలోకి వాళ్ళని తరుముకుంటూ వచ్చారు. లేదంటే చిన్న కాఫీ షాప్ దగ్గర జరిగిన గొడవకి మర్డర్ చేసేంతవరకు ఎందుకు వెళ్తారా అని ఇంకా నేను వాళ్ళని చిత్తకొట్టి నా స్టైల్ అడిగితే అసలు విషయం చెప్పారు. ఇదే కాదు మేడం, ఇంకొక విషయం కూడా చెప్పారు. ఇది ఈసారి వీళ్ళని అటాక్ చేయడం ఇది మొదటిసారి కాదంట, రెండోసారి అంట అని చెప్పాను. కానీ మరి మొదటిసారి ఎప్పుడు అటాక్ చేశారు అనగాని, అదే మేడం మీ అక్క బావకి యాక్సిడెంట్ జరిగిందే, వాళ్ళిద్దరూ శ్రీశైలం వెళ్తుంటే అని చెప్పనేసరికి అవును యాక్సిడెంట్ జరిగింది అనగాని నిజానికి అది యాక్సిడెంట్ కాదంట మేడం, కావ్య మేడంని చంపమని ఆ యామిని మనిషిని పురమాయిస్తే అప్పుడు మీ అక్క బావ ఇద్దరు కారులో శ్రీశైలం వెళ్తుంటే తనను షూట్ చేయబోయి మిస్ఫైర్ అయ్యి కారు టైర్కి బుల్లెట్ దిగడంతో అదుపు తప్పి లోయలోకి పడిపోయారు. పడిపోవడంతో వెంటనే వీడు యామిని మేడంకి చెప్పేసరికి యామిని మేడం కాస్త అక్కడికి వచ్చి పోలీసులు వీళ్ళంతా చూసి వెళ్ళేలోపే అక్కడున్న మీ బావగారిని అదే రాజ్ సార్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయారు. తీరా మూసి హాస్పిటల్కి వెళ్ళాక గతం మర్చిపోయారు. గతం మర్చిపోవడంతో అదే అదునుగా తీసుకుని డాక్టర్లని కొనేసి 6 నెలలు కోమాలో ఉన్నారని అబద్ధం చెప్పించి మోసం చేసి మరీ ఇంత నాటకం ఆడారు అని చెప్పాను. కానీ దొరికాయామని వాడిని అడ్డు పెట్టుకుని నీ పని చెప్తాను, చెప్తాను చూడు, మా అక్కని బావని విడదీస్తావా? వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, అయినా మా బావ మా అక్కను మర్చిపోయినా తనను మళ్ళీ ఇష్టపడుతున్నాడు. వాళ్ళిద్దరినీ కలుపుదామని మేము అనుకుంటే నువ్వేమో ఎలా ప్లాన్ చేస్తావా, చెప్తాను నీ పని అని చెప్పి ఇంకా గబగబా అప్పు లోపలికి వస్తూ ఉండగా రాజు అప్పును ఆగప్పు అని చెప్పనేసరికి భవన్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను. కానీ ఇప్పుడు నువ్వు పోలీసులతో మాట్లాడిందంతా విన్నాను, అసలు ఏంటప్పు ఏం జరుగుతుంది, నాకు నువ్వైనా నిజం చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి అది అది ఏం లేదు బావా అని చెప్పాను. కానీ చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ రాజు చెప్పేసరికి బావా అంత మాట అనొద్దు అని చెప్పాను. కానీ మరి ఎందుకు, ఏం విషయం దాచిపెడుతున్నారు, అసలు యామిని నన్నెందుకు అంతం చేయాలని చూస్తుంది, నన్ను కాదు కళావతిని ఎందుకు అంతం చేయాలని చూస్తుంది. బావా నేను చెప్పేది విను, అంతేగాని ఎమోషనల్ అవ్వద్దు, నువ్వు ఫీల్ అయితే నీ ప్రాణానికే ప్రమాదం, అలా నీ ప్రాణానికి ఎక్కడ ప్రమాదం జరుగుతుందోనన్న భయంతోనే అక్క ఇన్ని రోజులు నీకు ఈ విషయాన్ని చెప్పలేదు అనగాని ఏ విషయం అని చెప్పాను. కానీ నువ్వు అనుకుంటున్నట్టు కళావతి నువ్వు ప్రేమించే అమ్మాయే కావచ్చు, కానీ ఒకప్పుడు మీరు భార్యాభర్తలు, మీ ఇద్దరికీ పెళ్ళి జరిగింది. ఇందాక ఈ కానిస్టేబుల్ చెప్పాడే శ్రీశైలం వెళ్తున్నారని, అప్పుడే మీరు మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుని మీరిద్దరూ మొదటి రాత్రి అదే ఫస్ట్ నైట్ చేసుకోవడానికి అంటే హనీమూన్ కోసమని శ్రీశైల దర్శనం చేసుకుని అటు నుంచుటే కులు మనాలి వెళ్ళాలని ప్లాన్ చేసుకుని బయలుదేరారు. ఎప్పుడో కాలేజీ డేస్లో మిమ్మల్ని ప్రేమించిన యామిని మిమ్మల్ని సొంతం చేసుకోవాలన్న ఉద్దేశంతో మా అక్కను అంతం చేసి మిమ్మల్ని దక్కించుకోవాలని ప్లాన్ చేసింది. కానీ ఆ ప్లాన్లో భాగంగా ఏం జరిగిందంటే మా అక్కను అంతం చేయాలనుకున్నప్పుడు వెంటనే ఇంకా అంతం చేసే పరిస్థితి లేక అంటే మిస్ఫైర్ అయ్యి వెంటనే కారు టైర్కి తగిలేసరికి డ్రైవర్ ఆ సుపారీ తీసుకున్నవాడు యామినికి ఫోన్ చేయడంతో యామిని వచ్చి నిన్ను తీసుకువెళ్ళిపోయింది. తనకు తగినట్టుగా మార్చుకోవాలనుకున్న యామినికి అదృష్టం కలిసి వచ్చినట్టుగా నువ్వు గతం మర్చిపోతే ఇన్ని రోజులు నీకు బావ అత్తయ్య మామయ్య అని చెప్పిన వాళ్ళంతా అబద్ధమే. నువ్వు ఎవరింటికైతే వచ్చి అమ్మ నాన్న పిన్ని బాబాయ్ అని వరుసలు కలిపి పిలిచావో వాళ్ళంతా కూడా నీ అసలైన బంధువులు. నేను మీ సొంత మరదల్ని, నా భర్త కళ్యాణ్ మీ పిన్ని కొడుకు అని చెప్పి మొత్తం చెప్పేసరికి ఎంత చేసిందా, మరి కావ్య ఎందుకు నన్ను దూరం పెడుతుంది అనగాని దూరం పెట్టట్లేదు బాబా, మా అక్క ఎక్కడ నీకు ప్రమాదం జరుగుతుందేమో, గతం గుర్తొస్తే ఎక్కడ నీకు ఇబ్బంది కలుగుతుందేమోనన్న భయంతోనే మా అక్క నిజాన్ని చెప్పలేకపోతుందే తప్ప వేరే ఉద్దేశం కాదు బావా, అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. మా అక్కకు నువ్వంటే ప్రాణం, ఈ పెళ్ళి జరగకుండా ఆపాలని వచ్చింది. కానీ పెళ్ళి జరిగే తాళి కట్టే చివరి క్షణంలో అయినా సరే నీకు మా అక్క మీద ప్రేమ పుట్టి పెళ్లి పీటల మించి లేచి మా అక్క కోసం వచ్చేస్తావేమోనన్న ఒకే ఒక్క హోప్తో ఉంది. మిగిలిన వాళ్ళంతా కూడా పెళ్ళి ఎలా చెడగొట్టాలి అని ఆలోచిస్తుంటే మా అక్క మాత్రం పెళ్ళికి మీ ఇద్దరి మధ్య పడ్డ బంధానికి విలువనిచ్చి ఖచ్చితంగా నా భర్త నన్ను వెతుక్కుంటూ వస్తాడు, నేనే లోకమంటూ వస్తాడు, మా ఇద్దరికి మధ్య ఉన్నది బ్రహ్మముడి, భార్యాభర్తల బంధం. ఆ బ్రహ్మ వేసిన ముడిని ఎవరూ విడదీయలేరు, విప్పలేరు అంటూ అదే నమ్మకంతో భగవంతుడి మీద నమ్మకం పెట్టి ఉంది మా అక్క అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి అనగానే ఆలోచించు బావా, యామినికి బుద్ధి రావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి తొంగి చూడకుండా చేయాలి అనగానే నేను చూసుకుంటాను అప్పు, కానీ ఈ విషయం నాకు చెప్పానని అనగానే నేనెందుకు చెప్తాను బావా, ఎవ్వరికీ చెప్పను, నువ్వే మా అక్క ప్రేమ కోసం వస్తేనే బాగుంటుంది, మా అక్క కూడా చాలా సంతోషపడుతుంది అని చెప్పనేసరికి సరే అప్పు అని రాజ్ కాస్త ఇంకా యామినితో పూజలు చేస్తూ ఉంటాడు. యామిని తెగ సంతోషపడిపోతుంది, రాజు నన్ను ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నాడు అని తెగ సంబరపడిపోతూ ఉంటుంది. యామినికి తెలియని విషయం ఏంటంటే రాజుకు ఆల్రెడీ గతం గుర్తొచ్చేసిందన్న విషయం యామినికి తెలియక పాపం యామిని తెగ సంతోషపడుతూ ఉండగా కరెక్ట్గా పెళ్లి పీటల దాకా వచ్చిన తర్వాత రాజ్ కాస్త ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని చెప్పాను. కానీ అదేంటి బావా పెళ్ళి ఇష్టం లేదని ఇప్పుడు చెప్తున్నావేంటి అనగానే ముందు నుంచి నేను చెప్పేది అదే, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఇంకా నేనేం చేస్తాను, అయినా నేను కళావతి గారిని ప్రేమిస్తున్నాను, కళావతి గారినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పనేసరికి ఇది మోసం, దగ, నేను ఒప్పుకోను, అయినా నీ కోసం నేను చేస్తాననగానే నువ్వు నాకు ఏమవుతావని నీ కోసం నేను ఆలోచించాలి, నా భార్య కోసం కాకుండా నీ కోసం ఆలోచించమంటావా? కళావతి నా భార్య అన్న విషయం నాకు తెలుసు, అర్థమవుతుందా? నీకు బుద్ధి చెప్పాలనే నేను ఇంతవరకు తీసుకొచ్చాను అంటూ ఇంకా రాజ్ మాట్లాడేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. అంటే నీకు కళావతి భార్య అని తెలిసి ఇంతవరకు వచ్చావనగాని నీకు బుద్ధి చెప్పాలి కదా, మళ్ళీ మళ్ళీ నా లైఫ్లోకి తొంగు చూడకుండా ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇంతసేపు ఓపిక పట్టి ఉన్నాను, లేదంటే నీ మొహం చూడ్డానికి కూడా నాకు అసహ్యంగా ఉందని చెప్పనేసరికి బావా అని చెప్పాను. కానీ ఎవరే నీకు బావా, నువ్వు నా మరదలవా, నువ్వు నా సొంత మేనత్త కూతురువా, నీకు నాకు ఏం సంబంధం ఉంది? మీ అమ్మ, నువ్వు, మీ నాన్న, మీ ముగ్గురు కలిసి నన్ను ఎంత మోసం చేస్తారని అనుకోలేదు. ఏండి మీకు ఆడపిల్ల ఉంది కదా, మరి కళావతి కూడా అలాంటి ఆడపిల్లని మీరు అనుకోలేదా? ఎవరైనా వచ్చి మీ అల్లుడి విషయంలో మీ కూతురి విషయంలో ఇలానే చేస్తే మీరు ఊరుకుంటారా? మరి అలాంటిది మరి ఆడపిల్ల జీవితం నాశనమైపోతుంది, మరొక ఆడపిల్ల సౌభాగ్యాన్ని మీ కూతురు లాక్కుంటుందన్న విషయం మీకు తెలిసే నోరు మూసుకుని ఊరుకున్నారా? మీ కూతురికి సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పనేసరికి అది కాదు బాబు మిమ్మల్ని అనగానే ఏం మాట్లాడుతున్నారండి, ప్రేమిస్తే పరాయి ఆడదాన్ని భర్తను తీసుకొచ్చి మీ కూతురికి పెళ్లి చేసేస్తారా? ఎవరినో కోరుకుంటుంది వాళ్ళని తీసుకొచ్చి చేసేస్తారా? గతం మర్చిపోయానని నాతో బాగా ఆడుకున్నారు కదండి. నా తల్లిదండ్రుల దగ్గరికి నా కుటుంబం దగ్గరికి వెళ్ళడానికి కూడా ఈవిడ గారి పర్మిషన్లు అడిగి వెళ్ళాల్సిన పరిస్థితి నాకు పట్టింది. నేను గతం గుర్తు ఉంటే అసలు నీ మొహం కూడా చూసేవాణ్ణి కాదు అంటూ చేదరించుకుని కావ్య దగ్గరికి వెళ్ళి ఆ తాళి కావ్య మెడలో కట్టేస్తాడు రాజైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.